భారత్తో స్నేహ సంబంధాల గురించి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకవైపు మోదీని గొప్ప ప్రధానమంత్రి అంటూ ప్రశంసించిన ఆయన, అదే సమయంలో మోదీ తీసుకుంటున్న కొన్ని చర్యల పట్ల తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇరు దేశాల మధ్య ఒక ప్రత్యేకమైన బంధం ఉందన్న ట్రంప్ దీనిపై ఎటువంటి ఆందోళన అవసరం లేదన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రమే మా మధ్య భేదాభిప్రాయాలు వస్తాయన్నారు. ప్రధాని మోదీతో నా స్నేహం ఎప్పటికీ ఇలాగే కొనసాగుతుందని స్పష్టం చేశారు. అయితే ట్రంప్ వ్యాఖ్యలపై ప్రధాని నరేంద్ర మోదీ కూడా హుందాగా స్పందించారు. ట్రంప్ మధ్య సంబంధాల పట్ల ఆయనకున్న సానుకూల దృక్పథాన్ని తాను అభినందిస్తున్నట్లు తెలిపారు. భారత్, అమెరికా దేశాల ఉజ్వల భవిష్యత్తు దిశగా పయనిస్తున్నాయని, వ్యూహాత్మక భాగస్వామ్యంతో ముందుకు సాగుతున్నామని మోదీ పేర్కొన్నారు. ఇరు దేశాధినేతల మధ్య జరిగిన ఈ సంభాషణ అంతర్జాతీయ రాజకీయాల్లో మరోసారి చర్చనీయాంశంగా మారింది.